రోజుల్లో మా ఆయన పెన్నుపోటు గురించి ఊరంతా చెప్పుకునేవాళ్ళు క్యాబ్ తీసి రాయడం మొదలు పెడితే రాత్రి పగలు తేడా లేకుండా రాస్తూనే ఉండేవారు నిజమేనమ్మా పేజీ నుండి అట్ట మీద కూడా రాసేవారు ఏంటే నీలవేని నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు నవ్వేసుకోట్లేదు బావా నీ మీద లవ్వేసుకుంటున్నా ఏసుకో ఏసుకో ఏదైనా దూరం నుంచి చేసుకో దగ్గరికి మాత్రం రాకు నీకు మునిమనవని చూడాలని లేదు ముసలి ఎందుకు లేదే పాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలని ఉంది వెంటనే కాలిఫ్లవర్ బావ నాకు ఇచ్చి పెళ్లి బుజ్జి క్యాండీ గాని నీ చేతిలో పెడతా ఇంకో రెండేళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు ఇప్పటికే అయ్య ముప్పై మూడేళ్లు వచ్చాయి ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలి చేసుకోవడాలి ఏమి ఉండవు మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత ముప్పై ఐదేళ్ల తర్వాత నా ముందు పెన్నుతో రాశాడు వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది ముప్పై ఐదేళ్లకే అలాగే నా కాలి కూడా ముప్పై ఐదేళ్లు రాగానే తన శీల పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత జరిపించాలని మీ వంశంలో మగాలికి ముప్పై ఐదేళ్ళు వస్తేనే మూడు అప్పుడే లోడు అని అంటాం తోడు నా బాధ నీకెంత తెలుస్తుంది ముసలి పడుకుంటే మంచం విరగొట్టలన్నంత కోపంగా ఉంది మంచం సుఖమతి ఒరే కామేశ ప్రభాస్ గారి పెళ్ళంట ఇన్విటేషన్ వచ్చింది పప్పు అన్న తిందామని వెళ్తున్నా నువ్వు కూడా ఏంటి ఈ ఎటకాలకి ఏం తక్కువ లేదు గాని నా పొలానికి తిట్ేమో రాళ్ళీబాబుగా జింబాదలు పెట్టిన మీకు జ్ఞానం రావట్లేదురాదవ్ కొడకలారా పెళ్లి చేసుకుని చావచ్చుగా పోనీ కూతురు చెత్తవా నీ చేతులు ఇట్టేస్తాను ఏంటే కాలు ఆ కాలు పొయ్యిలో పెట్టరా దరిద్రం పోతే మీలాంటి యాదవలకి ఎవరు

ఏం ఎగితే బాబు మరే చాలు చదువు చెప్పండి అరే నాకు అర్జెంట్ పందయిందిరా మీరు ఇంటికి వెళ్ళిపోండ భోజనానికి ఆలయం నడవండి మిగిలిన తీసుకొస్తాం మీరు వెళ్ళండి సరే నడవండి మనం వెళ్దాం నో క్యాలిఫ్లవర్ రూల్స్ వచ్చి చెప్నాను కాలిఫ్లవర్ బాబు తప్పైపోయింది తెలియక టెంప్ట్ తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం మన ఊర్లో గాలి నీరు నిప్పు భూమి ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా ఏంటి పెళ్లి దానికి అరవై ఐదేళ్ళు నాకు ముప్పై ఐదేళ్ళే దానికి పళ్ళు కూడా మొననే కట్టు పెట్టించుకుంది రై పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా ప్రతి నెలా పెంచు కూడా వస్తుంది హాయిగా వేళాకోళానికి కనీసం మీరల్లా చెప్పండి నువ్వు దంట పెట్టినా దంటకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడితోనే పెళ్లి జరిపిస్తున్నాడు అదే కుక్కనో నక్కునో పందినో కప్పనో పట్టుకుని ఉంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు కాలి రంగయ్య బావా ఇది మరుతున్నాడు కదండి బాబు ఒక్కసారి ఆలోచించండి క్యాలిఫ్లవర్ బాబు ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు ఏయ్ ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంక్రానికి టీవీలో ఎన్నోసార్లు సాలు అయినా ఏం చేసావు ప్రకృతి పడ్డో అనుభవించుకాయ్ సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా రా అరవై ఐదు సంవత్సరాల కన్యస్త్రీ ఇప్పటివరకు పరుపును చూడకుండా పక్కను నలపకుండా పరాయి పురుషుల్ని కన్నెత్తి కూడా చూడలేదురా కన్నెత్తి ఇది కావాలని ఎడక్కుండా మనకే సరిగిర్రా బతుకుతుందిరా మనం ఇచ్చిన పద్ధతితో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటరు కు సీలేసినట్టుగా తన భద్రంగా శీలాన్నికుంద్రా అలాంటిది ఎంత అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్లోప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తా పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ ను కట్ చేస్తా శీలంతో ఎవడు గేమ్స్ ఆడినా అరౌండ్ క్లాక్ నీ టైం శీలాన్ని కాపాడే సింపల్ ఈ కాలిఫ్లవర్ రేట్ గత అసలు మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గాడ్ ఉన్నాడు క్యాలిఫైర్ గాడు కోరికల్ని కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కాదురా బాడీ బ్లో అట్లా రగిలిపోతుంది ఆ క్యాలిఫ్లవర్ గాడిని ఏదో చేయాల్సిందే కొన్ని మనుషులు పెట్టి కొట్టిస్తేద్దామా ఆడికి పోలీసు ఫేవర్ రా మక్కలు ఇరవై తీసుకున్న బొక్కలు వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి ఏ ఇరవై మూడు కుట్టమంటారు చెప్పండమ్మా మా బావకి నచ్చేలా కుట్టు చాలు ఏ ఉపయోగం ఏంట వాగుతున్నావు నేనే వాగానో ఉన్న మాట అంటున్నాను మీ బావకే వాళ్ళు రావండి కదా ఎవడ్రా నా బావక వాళ్ళు రావంది ఎక్కలు గుణితలు కూడా వచ్చురా నే అంటుంది ఆ వాళ్ళ గురించి కాదు పడగదులో వాళ్ళ గురించి

ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్ కాంతం ఈ ఇరువు కతుక్కుపోవాలి ఏమి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి అయి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేణే తర్వాత అంటే నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావైనా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు నీ బావ మొగాడే అయితే మూతి మీద మూల్సింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలి చెప్పండి రా ఒక్కసారి సరేరా పడ్డాది లేదా చూడాల పిల్ల ฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮ ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్ ఆ చూపు ఆ కుచోడమేంటే అయినా నీకు పైచ్యం బాగా ముదిరింది అల్లం కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్ది దిగాల్సింది నాకు కాదు బావా ఆ లుంగి ప్యాచ్ దించుతో ఒసేయ్ ఈ కొప్పు ముందు నీ పప్పులేమి ఉడక నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు నీకే అర్థం కావట్ల ఉషై ఒంకర మాటలే మాట్లాడకు ఏదన్న సూటిగా చెప్పు నీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్కి పానికి రాదంటున్నారు బాబు ఏంటి బాబు బావకే మచ్చే అర్థం బ్యాట్ మీద ఉందంటే

నేను చెప్పింది చెయ్యాలి ఏం మాట్లాడుతున్నావమ్మా ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకుని టేంగు అని వాయిస్తుంటే మూత పగిలి మూత మోగేది ఈ లడ్డూలో అక్క మీరు కానివ్వండి ఇదేదో తేడాగా ఉన్నట్టుంది మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం కానీ ఆడసింది మీరు